అధినేతకు జనాదరణ ఉంది. జగన్ ఆయన్ను అభిమానిస్తున్నారు. పార్టీ శ్రేణులు ఆయనను ఆరాధిస్తున్నారు. కానీ ఎన్నికల్లో విజయానికి అవి సరిపోతాయా? అవే భారీ గెలుపును తెచ్చిపెడతాయా అంటే చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు వైసీపీలో జరుగుతున్న పరిస్థితి అదే. జగన్ కి తరగని అభిమానం ప్రజల్లో ఉంది. నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. అంతవరకు ఓకే. కానీ ఆ పార్టీని గట్టెక్కించే టీం మాత్రం లేదు. టీం వర్క్ అస్సలు జరగడం లేదు. అది ముమ్మాటికి వైసీపీకి వైఫల్యంగా మారుతోంది. అప్పటికి ఇప్పటికీ జగన్ కి మైనస్ గా నిలిచింది. రాజకీయం అంటేనే ఒక చదరంగం. రాజకీయం అంటేనే ఒక క్రికెట్ టీం మాదిరి. క్రికెట్ లో పదకొండు మంది ఆడితేనే విజయం సొంతమవుతుంది. అదే మాదిరిగా రాజకీయంలో కూడా టీం అంతా పనిచేస్తేనే ఆ పార్టీకి సంపూర్ణ విజయం దక్కుతుంది. లేకుంటే మాత్రం ఇబ్బందికరమే. ఇప్పుడు జగన్ నేతృత్వంలోని వైసీపీలో కూడా టీం వర్క్ లేదు. అది లేకుంటే ఎన్నికలను ఎదుర్కోవడం చాలా కష్టం. కేవలం ప్రజల అభిమానమే కాదు, వారి ఓట్లు కూడా పొందాల్సి ఉంటుంది. వైసీపీకి పదకొండు మంది ఎమ్మెల్యేలున్నారు. అందులో ఎంతమంది ప్రజలకు తెలుసు? పులివెందుల నుంచి గెలిచిన జగన్, పుంగనూరు నుంచి గెలిచిన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మాత్రమే తెలుసు. మరో ముగ్గురు రెడ్డి సామాజిక వర్గం ఎమ్మెల్యేలు కొంతవరకు తెలుసు. కానీ మిగతా వారు ఎవరో తెలియదు. అసలు వారి ముఖాలు కూడా జనాలకు పరిచయం లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడు ద్వారకానాథ్ రెడ్డి, బాలినాగిరెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వంటి వారు ఓకే. కానీ వారికి వాయిస్ లేదు. వారు వాయిస్ కూడా వినిపించడం లేదు. అసలు ఆ ప్రయత్నమే చేయడం లేదు. వైసీపీ మాజీల్లో చాలా మందికి వాయిస్ ఉంది, బలమైన బేస్ ఉంది. కానీ ప్రజల్లో విశ్వాసం లేదు. వారి వాయిస్ ను వినేవారు లేరు. కొడాలి నాని, పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్, ఆర్కే రోజా, గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీలో ఫైర్ బ్రాండ్లకు కొదవలేదు. కానీ వారిలో ఫైర్ ఉంది. కానీ ఆ ఫైర్ ప్రజల వద్దకు వెళ్లేసరికి నీరు గారిపోతుంది. వారితో ప్రజాభిప్రాయాన్ని చెప్పే ప్రయత్నం కూడా చేయలేరు. ధర్మాన ప్రసాదరావు, బొత్స సత్యనారాయణ వంటి వారు సీనియర్లు ఉన్నారు. వారితో మాట్లాడిస్తామంటే ఫుల్ సైలెంట్. కనీసం వారి సేవలను ఉపయోగించుకునే ప్రయత్నం చేయడం లేదు. అసలు జగన్ చుట్టూ ఉన్న టీం ఏంటి, ఎవరు అంటే ఆ పాత మనుషులే, ఆ పాత ముఖాలే, ప్రజలతో తిరస్కరణకు గురైన వారే. మరి అటువంటి టీంతో గెలుపు సాధ్యమేనా? అసలు ఎన్నికలు ఫేస్ చేయగలరా? మీకు ఫేస్ వాల్యూ ఉంది సరే, మీ చుట్టూ ఉన్న టీంకు ఉండాలి కదా, ప్రత్యేక టీంను ఏర్పాటు చేసుకోవాలి కదా. ఈ విషయంలో మాత్రం జగన్ జాగ్రత్త పడాల్సిందే. పడకపోతే మరోసారి మూల్యం తప్పదు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటీవల వచ్చారు శైలజానాథ్ రెడ్డి. ప్రజల్లో ప్రభుత్వంపై ఉన్న అభిప్రాయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. అది ప్రజల్లోకి కూడా వెళ్ళింది. అటువంటి నేతలను తన చుట్టూ తయారు చేసుకోవాల్సిన అవసరం జగన్ పై ఉంది. ప్రజాభిప్రాయాన్ని తిరిగి వివరించేలా ప్రభుత్వ వైఫల్యాలపై సిద్ధాంతపరంగా మాట్లాడే ఒక టీంను ఏర్పాటు చేసుకుంటే అది జగన్ కే మంచిది. లేకుంటే మాత్రం ఇబ్బందికరమే.